ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వంలో అర్జునుడు సుభద్రకి అభిమన్యుడు పుట్టినాడు. అభిమన్యుడు ఎటువంటి విద్యలు నేర్చుకున్నాడు ఏంటి డిస్కస్ చేస్తాం కదా, కంటిన్యూషన్. ఇక్కడ మొన్న శత్రునాశకుడు వేదవేత్త అయినటువంటి అభిమన్యుడు దివ్య మానుషమైనటువంటి ధనుర్వేదాన్ని అంతటిని కూడా 4 భాగాలుగా 10 అంగాలుగా అర్జునుని వద్ద అభ్యసించి నేర్చుకున్నాడు. ఇక్కడ 4 భాగాలంటే ఏంటంటే మంత్రముక్తం, మంత్రసహితంగా విడువ తగినది, ఉపసంహారం లేనివి. పానీయుక్తం, క్షమించాలి, మంత్రముక్తం, పాణిముక్తం. పాణిముక్తం అంటే ధనస్సు నుండి చేతి ద్వారా విడువదగిన బాణాదులు. ఇక 3 ముక్తాముక్తం, ప్రయోగం ఉపసంహారం గల అస్త్రాలు, పాశుపతాదులు. 4 అముక్తం, ఖడ్గాదులు చూచుట చేతనే శత్రు భయంకరాలు. ధనుర్వేదాంగాలు ఆదానం, సంధానం, మోక్షణం, నివర్తనం, స్థానం, ముష్టి, ప్రయోగం, ప్రాయశ్చిత్తం, మండలం, రహస్యం. ఇక మహాబలవంతుడు అర్జునుడు అస్త్ర విజ్ఞానంలో, ప్రయోగ పాఠవంలో, సంపూర్ణ యుద్ధక్రియలలో అభిమన్యునికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చాడు. ధనుంజయుడు ఆగమ ప్రయోగ విషయాల్లో తన పుత్రుని తనతో సమంగా చేశాడు. అతడు తన కుమారుణ్ణి అభ్యాసాన్ని చూచి మిక్కిలి సంతోషించాడు. అభిమన్యుని యొక్క స్కందాలు వృషభం వలె గెలువ సఖ్యం కావు. సద్గుణాలలో ఉత్తమ లక్షణాలలో ఇతరులను మించినవాడు. నోరు తెరిచిన సర్పం వలె భయంకరుడై గోచరిస్తున్నాడు. సింహతుల్య గర్వం, మదించిన ఏనుగు పరాక్రమం, మేఘదుందుబి సమాన కంఠస్వరం, పూర్ణచంద్ర సదృశముఖ శోభలతో గొప్ప దానుష్కుడే ప్రకాశించాడు. రూపం, శౌర్యం, వీర్యం, ఆకృతుల్లో అన్ని విధాల శ్రీకృష్ణునితో సమానుడే భాషించాడు. అంటే మేనమామ పోలికలు. ఇంద్రుడు తనను చూచి ప్రసన్నుడైనట్లు అర్జునుడు అభిమన్యుని చూచి ప్రసన్నత పొందాడు. శుభ లక్షణవతి అయినటువంటి పాంచాలి తన 5 భర్తల నుండి వీరులు శ్రేష్ఠులు అయినటువంటి 5 పుత్రులను పొందింది. వారు వీరులు, పర్వతాల వలె అచంచలులు, అంటే ఉప పాండవులు. ధర్మరాజు వలన ప్రతివింజుణ్ణి, వృకోదరుని వలన సుతసోముని అంటే భీముని వలన శృతసోముని, అర్జునుని వలన శృతకర్మను, నకులుని వలన శతానికుణ్ణి, సహదేవుని వలన శృతసేనుణ్ణి ప్రసవించింది. వారందరూ మహారథులు. అతిథి ఆతిథ్యులను ప్రసవించినట్లు ద్రౌపది వారిని కన్నది. ఉప పాండవులు 5 ఎవరెవరు? ప్రతివింజుడు, సుతసోముడు, శృతకర్మ, శతానికుని, శృతసేనుడు. ధర్మరాజు కొడుకు ద్రౌపది వలన పుట్టినవాడు ప్రతివింజుడు, భీముడు ద్రౌపదికి పుట్టినవాడు సుతసోముడు, అర్జునుడు ద్రౌపదికి పుట్టినవాడు శృతకర్మ, నకులుడు ద్రౌపదికి పుట్టినవాడు శతానికుడు, సహదేవుడు ద్రౌపదికి పుట్టినవాడు శృతసేనుడు. వీరంతా కూడా మహారథులు. ఇక శాస్త్రానుసారం బ్రాహ్మణులు ప్రతివింజుడిని నిర్దేశించి యుధిష్ఠిరునితో ఇలా అన్నారు.
ప్రహారజనిత వేదన సహించటంలో వింధ్య పర్వతంతో సమానుడు కనుక ప్రతివింధ్యుడు అగ్గాక అన్నారు. భీమసేనుడు 1000 సోమయాగాలు ఆచరించిన పిదప చంద్రసూర్యుల తేజస్సు గల పుత్రుడు జనించడిచే అతనికి సుతసోముడు అన్న పేరు నిర్ణయించారు. అతడు గొప్ప ధానుష్కుడై వెలిగిపోసాగాడు. ఇంద్రకిరీటం దాల్చినటువంటి అర్జునుడు ప్రసిద్ధ కర్మలను ఆచరించిన పిదప పుట్టుడిచే శృతకర్మ అన్న పేరు ఆ పుత్రునికి ఏర్పడింది. కౌరవ వంశజుడు రాజర్షి అయిన శతానికుని పేరు నకులుడు. తన కీర్తిని పెంచే కుమారునికి పెట్టాడు. అగ్నిదేవత ప్రధానంగా గల కృతికా నక్షత్రాన ద్రౌపది ఐదవ పుత్రుని కనుడిచే శృతసేనుడు అని నామకరణం చేశారు. అగ్నికి మరొక పేరు శృతసేనుడు. కీర్తిమంతులైన ఈ ఐదుగురు ద్రౌపది పుత్రుడు ఒక్కొక్క సంవత్సరం వ్యవధిలో పుట్టారు. వీరందరూ పరస్పరం ఒకరి హితం ఒకరు కోరుకునేవారు. పురోహితుడైన ధౌమ్యుడు వారందరికీ శాస్త్ర ప్రకారం జాతకర్మ, చూడ, ఉపనయనాది సంస్కారాలను క్రమంగా చేయించాడు. వేదాధ్యయనం పూర్తి చేసి వారు పరిపూర్ణంగా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించి అర్జునుని వలన దివ్య మానుషాలైనటువంటి శస్త్ర అస్త్రాలన్నింటినీ కూడా ధనుర్విద్యాన్ని గ్రహించారు. దేవతల పుత్రులతో సమానమైనటువంటి మహారథులు విశాల వక్షం గల ఆ పుత్రులను పొంది పాండవులు ఐదుగురు కూడా మిక్కిలి ప్రసన్నత పొందారు. సో ఈరోజు పాండవులు ఐదుగురికి గాను ఐదుగురు కొడుకులు పుట్టారు. ఆ ఐదుగురు కొడుకులు ఏమేం పేర్లు పెట్టారు, ఎందుకు పెట్టారో డిస్కస్ చేశాం. నెక్స్ట్, కృష్ణార్జునులు ఖాండవనమున అగ్నిదేవుని చూచుట, ఖాండవన దహనం లాంటి దానికి ముందు ఏం జరిగింది ఇలా. ఇక రాజైన ధృతరాష్ట్రుడు పితామహుడు శాంతనవుడు ఆజ్ఞాపించగా ఇంద్రప్రస్థ నగరంలో నివసిస్తూ పాండవులు శత్రురాజులందరినీ జయించారు. జీవాత్మ పుణ్యకర్మ ఫలంగా సుందర దేహాన్ని పొంది ఆనందించినట్లు పుణ్యకర్మలను మాత్రమే ఆచరించే ధర్మరాజు పాలనలో లోకమంతా కూడా సుఖానుభవాన్ని పొందింది. నీతిపరుడైనటువంటి పురుషుడు ధర్మార్థ కామాలు మూడింటిని సమంగా సేవించినట్లు ఆత్మ సములైనటువంటి బంధువుల వలె గౌరవిస్తూ ధర్మరాజు ధర్మార్థ కామాలను సేవించాడు. ఆయన పాలనలో ధర్మార్థ కామ పురుషార్థాలు శరీరం దాల్చినావా అన్నట్లు ప్రకాశించాయి. నాలుగవ పురుషార్థం మోక్షం సాక్షాత్తుగా ధర్మజుడే ప్రకాశించింది. ప్రజలందరూ ధర్మజుడిని పొంది పరబ్రహ్మ చింతన చేసేవానిగా, యాగాల్లో వేదాంశాలు ఉపయోగించేవానిగా, శుభలోకాలు రక్షించేవానిగా గుర్తించారు. చంచలైనటువంటి లక్ష్మి యుధిష్ఠిరుని కారణంగా రాజులలో స్థిర నివాసాన్ని ఏర్పరచుకున్నది. బుద్ధి ఉత్తమనిష్ట కలిగినటువంటిది అయింది. ధర్మం దినదినం ప్రవర్ధమయ్యేలా మారింది. అవసర సమయాన సోదరులను ఉపయోగించే ధర్మరాజు నాలుగు వేదాలు యజ్ఞంలో ఉపయోగించేటట్లు వారిని తీర్చిదిద్దాడు. వారందరూ అతని ఆజ్ఞావసులై చరింపసాగారు. బృహస్పతి సములైనటువంటి దేవతా శ్రేష్ఠులు ప్రజాపతిని సేవించినట్లు ధౌమ్యాదులైన బ్రాహ్మణులందరూ ఎల్లవేళలా ధర్మజుని అన్ని వైపులా చుట్టి సంరక్షించసాగారు. నిర్మల చంద్రునిపై ప్రజలు ప్రీతిని చూపినట్లు ప్రజలందరి నేత్రాలు హృదయాలు ధర్మజుని మీది ప్రేమతో ఆనందించారు. ధర్మరాజు దైవికంగా ఏర్పడిన రాజని ప్రజలు సంతోషించలేదు, మనసుతో భక్తిభావంతో సంతసించారు.
అంటే ఆయన మామూలుగా రాజు అన్నట్టు కాదనమాట, మనసుతో భక్తిభావంతో సంతసించారు. ప్రజల మనోభిష్టలకు అనుగుణంగా ధర్మరాజు సత్కృత్యాలను ఆచరించాడు. అంటే మంచి పనులు అన్నట్టు. సదా మంచినే మాట్లాడే కుంతీనందనుని ముఖం నుండి అసత్యం, అయుక్తం, అసహ్యం, అప్రియం ఆయన వచనాలు ఎప్పుడు రాలా. నోటి వెంపటి ఎప్పుడు కూడా చెడున్నది వచ్చేది కాదు. నెగిటివ్ వేలో మాట్లాడితే జరిగేది కాదు. ఎప్పుడు మంచిగా మాట్లాడాడు, మంచిగానే తన పనులన్నీ కూడా చేసేవాడు. తేజోవంతుడైనటువంటి ధర్మరాజు ప్రజలందరి హితం తన హితంగా భావించి వారిని ఆనందపరిచి తాను ఆనందించసాగాడు. ఆ విధంగా పాండవులందరూ కూడా తమ తేజస్సుచే శత్రురాజులను లొంగదీసుకుని నిశ్చితంగా సంతోషంతో ఇంద్రప్రస్థంలో జీవించారు. కొన్ని రోజులకు అర్జునుడు శ్రీకృష్ణునితో అన్నాడు, వేసవికాలం వచ్చింది, యమున నదికి వెళ్దామా అని. మిత్రులతో కలిసి సాయంకాలం వరకు విహరించి తిరిగి వద్దాం, మీ అనుమతిని తెలపండి మధుసూదన అని చెప్పేసి కృష్ణుడితో అన్నాడు. అప్పుడు వాసుదేవుడు పలికాడు, కుంతీనందన, నాకు ఈ కోరిక ఉంది. మన స్నేహితులతో కలిసి యమున నదికి వెళ్ళి జలవిహారం చేసి సుఖంగా తిరిగి వద్దాం. వారిలో అభిప్రాయపడి ధర్మజుడిని అనుమతి గైకొని స్నేహితులతో కలిసి యమునా విహారానికి వెళ్ళారు. ఆ విహార ప్రదేశం ఎన్నో చెట్లతో, చిన్న పెద్ద భవనాలతో ఇంద్రుని నగరంలాగా ఉంది. అంతఃపుర స్త్రీలతో పాటు ఆ ప్రదేశం పరిమళ భరితమైంది. రత్నాలతో, ఉత్తమ స్త్రీలతో శ్రీకృష్ణార్జునుడు క్రీడాభవనం వెలుపలకు వచ్చారు. అచట ఎవరికి వారు యమునా తీరంలో తమ స్వేచ్ఛానుసారం జలక్రీడలు ఆచరించారు. ఆకర్షణీయమైనటువంటి వక్షస్థలం, విశాల నితంబాలు కలిగినటువంటి మందగామినులే సుందర స్త్రీలంతా క్రీడించారు. శ్రీకృష్ణార్జునుల ప్రీతికి అనుగుణంగా కొంతమంది స్త్రీలు వనంలో, కొంతమంది జలంలో, కొంతమంది భవనాల్లో సముచితంగా క్రీడించారు. ద్రౌపది, సుభద్ర కూడా ఆ పరవశమైనటువంటి వాతావరణంలో వస్త్రాలు, ఆభరణాలు దాసిజనులకు సమర్పించారు. కొంతమంది సంతోషంతో నృత్యం చేశారు, కొంతమంది కోలాహలం చేశారు, కొంతమంది స్త్రీలు విరగబడి నవ్వారు, కొంతమంది ఆ విహారంలో గానం చేశారు, కొందరు మిగతా స్త్రీలను అడ్డగించారు, పరస్పరం బాధించుకున్నారు, కొందరు మంత్రాంగాలు చేశారు, రహస్యాలను ఒకరికొకరు చెప్పుకున్నారు. ఆ భవనం, ఆ యమునా తీర వనం అందంగా మోగే వేణు, వీణ, మృదంగ వాద్యాల ధ్వనులతో అన్ని వైపులా కూడా మారుమ్రోగాయి. ఆ విధంగా యమునా తీరంలో క్రీడా వన విహారం జరుగుతూ ఉంటే శ్రీకృష్ణార్జునులు ఇరువురు సమీపాన ఉన్నటువంటి ఒక అందమైన ప్రదేశానికి పోయారు. అక్కడకు చేరిన శత్రుపుర నాశకులు మహాత్ములైనటువంటి శ్రీకృష్ణార్జునులు విలువైనటువంటి సింహాసనాలపై ఆసీనులయ్యారు. పూర్వం ఆచరించిన వీర విహారాలను, పరిహాస ప్రసంగాలను చాలా చెప్పుకుంటూ ఆ ప్రదేశంలో ఆనందించసాగారు. సో సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక స్వర్గలోకంలో అశ్విని దేవతల వలె ఉండి ఆసీనులే సంతోషిస్తున్న కృష్ణార్జునుల సమీపానికి బ్రాహ్మణుడు ఒకడు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు పెద్ద మద్ది చెట్టు వలె పొడుగ్గా ఉన్నాడు. మెరిసే బంగారు రంగులో వెలిగిపోతున్నాడు. నీలం ఎరుపు రంగులతో అతని అవయవాలు మెరుస్తున్నాయి. ఔన్నత్యానికి తగిన బలం కలిగి ఉన్నాడు. ప్రాతకాల సూర్యకాంతితో సమాన తేజస్సు కలిగి ఉన్నాడు. జటాధారియే పట్టుబట్టలు ధరించాడు. పద్మపత్ర కాంతితో ముఖముంది. పింగళవర్ణ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. ఆ తేజస్వి ద్విజశ్రేష్ఠుడు. సమీపానికి రాగానే కృష్ణార్జునుడు ఆసనాల నుంచి లేచి నిలబడి స్వాగతం పలికారు. What next రేపు డిస్కస్ చేద్దాం.